ఎట్టకేలకు అశోక్ గజపతి రాజుకి గవర్నర్గా పదవి అయితే దక్కింది. అది కూడా గోవా గవర్నర్గా ఆయన్ని నియమించారు. ఆల్రెడీ మొన్నే ఈ అంశం బయటకు వచ్చింది. అంటే గోవా గవర్నర్ ఇస్తారా లేదంటే ఎక్కడ ఇస్తారా అనేది క్లారిటీ రాలేదు. కానీ మొదట్లో ఖచ్చితంగా యనమల రామకృష్ణ గారికి కానీ లేదంటే అశోక్ గజపతిరాజు గారికి కానీ ఇద్దరిలో ఎవరికొకరికి గవర్నర్ పదవి అయితే దక్కే అవకాశం ఉంది అనే ప్రచారం జరిగింది. దాంతో ఫైనల్గా ఎన్డీఏ భాగస్వామి పక్షాల నుంచి ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి అవకాశం అయితే దక్కింది, అదే గవర్నర్ పదవి. అయితే ఈ పదవి కోసం చాలా మంది పోటీ పడ్డారు. చాలా మంది సీనియర్లు కూడా ఎప్పటి నుంచి ఇప్పుడు వర్ల రామయ్య లాంటి వాళ్ళు ఇలాంటి పదవి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. కానీ ఆయనకి ఇంతవరకు ఇలాంటి పదవి అయితే దక్కలేదు. కేంద్రం కేంద్రం పదవి అయినా దక్కుతుందేమో, కేంద్రం ఒక అవకాశం ఇస్తుందేమో, ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నామని అనుకున్నారు. కానీ అది కూడా దక్కలేదు. పొలిట్ బ్యూరో సభ్యుడిగానే ఆయన కొనసాగుతున్నారు. అయితే ఒక కేంద్రపాలిత ప్రాంతానికి లెఫ్టినెంట్ గవర్నర్ను నియమించింది, అలాగే రాష్ట్రాల గవర్నర్లను కూడా నియమించింది కేంద్రం. ఇందులో గోవా గవర్నర్గా ఎన్డీఏ భాగస్వామి పక్షమైన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజుకి అవకాశం కల్పించింది. అలాగే హర్యానా గవర్నర్గా పశ్చిమ బెంగాల్ భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షుడు ప్రొఫెసర్ అసీం కుమార్ ఘోష్ను నియమించారు. లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న బ్రిగేడియర్ అంటే ఈయన మాజీ బీడీ మిశ్రా రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో జమ్మూ కాశ్మీర్ మాజీ ఉప ఉప ముఖ్యమంత్రి అలాగే మాజీ స్పీకర్ కవీందర్ గుప్తాకు అవకాశం ఇచ్చారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మొత్తానికి తెలుగుదేశం పార్టీకి ఒక మంచి అవకాశం అయితే ఇచ్చింది ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నందువల్ల. అలాగే ఇక నెక్స్ట్ నామినేటెడ్ పదవులు అలాగే మంత్రివర్గ విస్తరణ కూడా ఉండబోతుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుంది అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం.